రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arun agriculture ఛానల్. అయితే ఈరోజు మన వీడియో యొక్క టాపిక్ వచ్చిందంటే చాలా మంది రైతులు ఇప్పుడు మనకు మిరప పంటలు అనేవి పూత దశలు అయితే ఉన్నాయి. ఎక్కువ శాతం పూత ఎర్రపై ఎర్రగైపోయి మాడిపోయి రాలి రాలిపోతుంది, వచ్చిన పూత మొత్తం కాపుగా సెట్ అవ్వట్లేదు అని చెప్పి చాలా మంది రైతులు అడుగుతున్నారు. దీనికి మేజర్గా మూడు కారణాలు ఉంటాయి. ఆ మూడు కారణాలు కనుక మనం సవరించుకుంటే ఖచ్చితంగా వచ్చిన పూత మొత్తం కాపుగా సెట్ చేసుకోవచ్చు, మిరపలో అధిక పూత తీసుకోవడానికి అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి వాటి గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ వీడియోలో తెలియజేస్తాను. ఖచ్చితంగా వీడియో చివరి దాకా చూడండి, వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. అయితే మిరపల పూత దశ అనేది చాలా ప్రధానమైన దశ. ఈ పూత దశ చాలా సెన్సిటివ్ దశ కాబట్టి ఖచ్చితంగా మనం తెలిసి తెలియని తప్పులు చేసుకుంటే కనుక చాలా వరకు పూత కాపు సెట్ అయినట్టుగా విపరీతంగా రాలిపోయే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉంటాయి. బ్రాడ్ స్పెక్ట్రమ్ ఫంగిసైడ్స్ కానీ ఇన్సెక్టిసైడ్స్ కానీ ఎక్కువ శాతం ఇలాంటి సమయంలో వాడకూడదు. ఇవి వాడడం వల్ల మొక్క యొక్క నర్వస్ సిస్టమ్ దెబ్బతిని మొక్క యొక్క రోగనిరోధక శక్తి కోల్పోయి తద్వారా మనకు పూత అనేది రా నిలబడుకున్నట్లుగా రాలిపోయే అవకాశాలు అయితే ఖచ్చితంగా ఉంటాయి. కాబట్టి ఖచ్చితంగా తెలిసి తెలియని తప్పులు అయితే ఖచ్చితంగా రైతులు అయితే చేసుకోవద్దు. ఇంకా మేజర్గా పూతరాల సమస్యకి ప్రధానంగా మూడు కారణాలు అయితే ఉంటాయి. ఒకటి మనకు న్యూట్రియన్ డెఫిషియన్సీ వల్ల ప్రధానంగా రాలుతూ ఉంటుంది. వాతావరణం ఒడిదుడుకుల వల్ల ఎక్కువ శాతం పూత అనేది రాలుతూ ఉంటుంది. హార్మోన్ డెఫిషియన్సీ వల్ల ఎక్కువ శాతం పూత అనేది రాలుతూ ఉంటుంది. ఈ మూడింటిని కనుక సవరించుకుంటే ఖచ్చితంగా మనం హండ్రెడ్ హండ్రెడ్ పర్సెంట్ వచ్చిన పూత మొత్తం కాపుగా సెట్ చేసుకోవచ్చు. అధికంగా పూత తీసుకోవడానికి అవకాశాలు అయితే కూడా ఖచ్చితంగా అయితే ఉంటాయి. అందులో ప్రధానంగా న్యూట్రియన్ డెఫిషియన్సీని కవర్ చేయడానికి మనకు న్యూట్రియన్స్ అనేది ఖచ్చితంగా ఈ పూత సమయంలో వాడుకోవాలి. అందులో ప్రధానమైనది బోర్ అనేది ఇంకా ప్రధాన పాత్ర అనేది పోషిస్తాం మనకు పూత దశలో. పూత ఎండిపోయి రాలిపోయే సమస్య ఎక్కువ శాతం బోరన్ డెఫిషియన్సీ వల్ల జరుగుతూ ఉంటుంది కాబట్టి మొక్కకు పూత దశలో బోరన్ అనేది చాలా అవసరం. ఈ బోరాన్ ఎకరానికి రెండు వందల నుంచి రెండు వందల యాభై గ్రాములు బోరాన్ అయితే తీసుకోండి. దాంతోపాటు సున్నా సున్నా యాభై రెండు ముప్పై నాలుగు అని చెప్పేసి మనకు వాటర్ సాల్యుబుల్ ఫర్టిలైజర్ అయితే ఉంటుంది. యాభై రెండు పర్సెంట్ మనకి దీంట్లో భాస్వరం ఉంటుంది, ముప్పై నాలుగు పర్సెంట్ పొటాష్ ఉంటుంది. యాభై రెండు పర్సెంట్ భాస్వరం ఉండడం వల్ల మనకు మొక్క యొక్క తొడిమే అంటే మనకు ఈ పూత యొక్క తొడిమ అనేది బలంగా ఉండడానికి, బలంగా నిలబడడానికి భాస్వరం అనేది చాలా అవసరం. అధిక పూత రావడానికి కూడా భాస్వరం అనేది బాగా దోహదపడుతుంది కాబట్టి మొక్కకు పూత దశలో భాస్వరం అనేది చాలా అవసరం. కాబట్టి పైపాటి ఖచ్చితంగా స్ప్రేయింగ్ అయితే చేసుకోవాలి. దీంతో పాటు ముప్పై నాలుగు పర్సెంట్ దీంట్లో పొటాష్ ఉంటుంది. పొటాష్ అనేది మేజర్గా ఏంటంటే మొక్క రోగనిరోధక శక్తిని పెంపొందించడానికి, వాతావరణం ఒడిదుడుకుల నుంచి మొక్క నిలబడుకొని నిలబడ తట్టుకొని నిలబడడానికి పొటాష్ అనేది బాగా దోహదపడుతుంది. కాబట్టి ఈ సున్నా యాభై రెండు ముప్పై నాలుగు ఉండే వాటర్ సాల్యుబుల్ ఫర్టిలైజర్ ఒక కేజీ ఎకరానికి తీసుకోండి. దాంతోపాటు హార్మోన్ డెఫిషియన్సీ వల్ల ఎక్కువ శాతం పూత అనేది రాలుతూ ఉంటుంది. హార్మోన్స్ అనేది ఎక్కువ శాతం రైతులు వాడరు కాబట్టి కాబట్టి ఖచ్చితంగా హార్మోన్ గురించి చాలా మంది రైతులకైతే తెలియదు. హార్మోన్స్ అనేది పూత దశలో చాలా అవసరం. ఖచ్చితంగా ఒక రెండు రెండు రకాల బెస్ట్ హార్మోన్స్ అయితే చెప్తాను. వీటిని కనుక వాడుకుంటే మంచి ఫలితాలు అయితే ఉంటాయి. అందులో ఒకటి మనకు గోద్రేజ్ కంపెనీ డబుల్ అని చెప్పేసి ఉంటుంది, హోమోబ్రాసోనెల్ అని చెప్పి టెక్నికల్ అయితే ఉంటుంది. ఇది మనకు ఒక బెస్ట్ హార్మోన్గా చెప్పుకోవచ్చు. అధిక పూత రావడానికి వచ్చిన పూత రాలకుండా కాపు సెట్ చేసుకోవడానికి వన్ ఆఫ్ the best ఆప్షన్గా ఈ డబుల్ అయితే చెప్పుకోవచ్చు గోద్రేజ్ కంపెనీ. ఎకరానికి వంద ఎంఎల్ వాడుకోవాల్సి అయితే ఉంటుంది. లేదు ఇది లేని పక్షాన ఎఫ్ఎంసీ కంపెనీలో మిరాకిల్ అని చెప్పేసి ఉంటుంది, ట్రైకాంటన్ అని చెప్పేసి టెక్నికల్ అయితే ఉంటుంది. దీంట్లో ఇది ఎకరానికి రెండు వందల యాభై ఎంఎల్ వాడుకోవాల్సి అయితే ఉంటుంది. ఇది కూడా one of best one of the best హార్మోన్గా చెప్పుకోవచ్చు. ఈ రెండింటి హార్మోన్స్లో ఏదో ఒకటి తీసుకోండి. ట్రైకాంటన్ అయితే రెండు వందల యాభై ఎంఎల్, గోద్రేజ్ కంపెనీ డబుల్ అయితే వంద ఎంఎల్, రెండింటిలో ఏదో ఒకటి తీసుకోండి. ఇవి మేజర్గా పూత రాలకున్నట్టుగా అధికంగా పూత రావడానికి బాగా దోహదపడతాయి. ఈ హార్మోన్స్తో పాటు ఒక కేజీ సున్నా యాభై రెండు ముప్పై నాలుగు వాటర్ సల్ఫర్ ఫర్టిలైజర్, ఒక రెండు వందల యాభై గ్రాములు బోరాన్, ఈ మూడింటి కాంబినేషన్ కనుక స్ప్రే చేసుకుంటే కనుక ఖచ్చితంగా అధికంగా పూత వస్తుంది. వచ్చిన పూత మొత్తం కాపు సెట్ చేసుకోవడానికి one of the best combination చెప్పుకోవచ్చు. ఇప్పుడున్న పరిస్థితులు వాడుకోండి, మంచి ఫలితాలు అవకాశం ఉంటుంది. వీటిని సింగిల్గా మాత్రమే స్ప్రే చేసుకోండి, ఇంకా మంచి ఫలితాలు రావడానికి అయితే అవకాశం అయితే ఉంటుంది.